మరోసారి చెప్తున్నాను, నేను కాదు, బైబిల్ చెప్తుంది. ఏమనో తెలుసా? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందరు. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరోసారి మీతో ఇలా కలిసి కూర్చునేటువంటి అవకాశం, దేవుని యొక్క మాటల్ని ధ్యానించేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ సర్వోన్నతుడైన దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. మనం కీర్తనల గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ కీర్తనల గ్రంథ శీర్షికలో పదమూడు కీర్తనలు ఇప్పటికే మనం ధ్యానం చేసాం కూలంకుషంగా. పద్నాలుగవ కీర్తనని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మీ బైబిల్స్ తెరచి పద్నాలుగవ కీర్తనను ఎదురుగా పెట్టుకుని నేను ఒక్కొక్క వచనాన్ని వివరిస్తూ ఉండగా చాలా జాగ్రత్తగా ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న పద్నాలుగవ కీర్తన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, పద్నాలుగవ కీర్తన పైభాగాన ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని చెప్పి వ్రాయబడింది. ఈ కీర్తన దావీదు రచించి దావీదు స్వరకల్పన చేసినటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనలో మనం ఏడు వచనాలు చూడగలుగుతాం. ఏడు వచనాలని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనం చదువుతున్నాను. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడునూ లేడు. ప్రజలు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి భక్తి కలిగినటువంటి వారు, భక్తి లేనటువంటి వారు. దేవుడు ఉన్నాడు అనేటువంటి వారు, దేవుడు లేడు అనేటువంటి వారు. దేవుడు ఉన్నాడు అనే వారిని ఆస్తికులు అని చెప్పి సమాజం అంటుంది. దేవుడు లేడు అనేటువంటి వారిని నాస్తికులు అని చెప్పి సమాజం అంటుంది. ఇక్కడ నేను కాదు, నా బైబిల్ చెప్తోంది. మరోసారి చెప్తున్నాను, నేను కాదు, బైబిల్ చెప్తుంది. ఏమనో తెలుసా? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందరు. ఎవరైతే దేవుడు లేడు అని తమ హృదయంలో కానీ వారి నోటుతో కానీ చెప్తారో వారు బుద్ధిహీనులు, బుద్ధి లేనటువంటి వారు అని బైబిల్ గ్రంథం చెప్తోంది. బుద్ధి కలిగినటువంటి వారు ఎవరంటే దేవుడు ఉన్నాడని, దేవుడు ఎవరో తెలుసుకుని వారి దగ్గరికి వచ్చినటువంటి వారు బుద్ధి కలిగినటువంటి వారు. బుద్ధిహీనులు ఎవరంటే దేవుడు లేడని, ఈ ప్రపంచమంతా దేవుని ద్వారా ఏర్పాటు కాలేదని మాట్లాడుతున్నటువంటి ఆ వ్యక్తి కూడా దేవునిలో నిర్మించబడలేదని అపోహపడి దేవుడు లేడని అభిప్రాయపడుతున్నటువంటి మనుషుల యొక్క పరిస్థితిని బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే దేవుడు లేనటువంటి వారు బుద్ధిహీనులు అని చెప్తోంది.
వారు వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడునూ లేడు. వారు చెడిపోయిన వారు, చెడిపోతేనే కదా హృదయం మలినమైపోయిన పరిస్థితుల్లో ఆ ఆత్మీయ కనులకు ఈ గాఢాంధకారపు పొరలు కమ్మిన పరిస్థితుల్లో దేవుడు లేడని బుద్ధిహీనంగా అనుకుని వారు చెడిపోయిన వారిగా పరిగణించబడతారు. అసహ్య కార్యాలు చేస్తారు. దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి అసహ్య కార్యాన్ని చేస్తారు. మేలు చేయువాడు ఒక్కడునూ లేడు. అవును, మేలు చేసేటువంటి వాడు ఒక్కడు కూడా లేడు అని బైబిల్ చెప్తోంది. ఈ సమాజంలో మేలు ఎక్కడ దొరుకుతుంది అని అంటే మన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మేలు చేయువాడు. ఆయన మన కోసం దాచి ఉంచిన మేలు ఎంతో ప్రశస్తమైనది, గొప్పది. మరి కీర్తనల గ్రంథంలోనే ఈ పద్నాలుగవ అధ్యాయంలో రెండవ వచనం చదువుతున్నాను. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. బుద్ధిహీనులేమో దేవుడు లేడని అనుకుంటారు, వివేకవంతులేమో దేవుణ్ణి వెదుకుతారట. దేవుడు ఉన్నాడని నమ్మి దేవుణ్ణి వెదుకువారేమో వివేకవంతులట. దేవుడు లేడని ఈ లోకం ఈ లోకంలో ఉండేటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకున్నటువంటి వారు బుద్ధిహీనులట. వివేకం కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. నిజమే, దేవుని యొక్క పరిశీలనలో నీవు నేను ఏ విభాగానికి చెందినటువంటి వారు? దేవుడు ఉన్నాడని ఆయన్ని వెతికేవారిగా ఉన్నామా? దేవుడు లేడని బుద్ధిహీనులుగా ఉన్నామా? వివేకవంతులుగా దేవుని వెతుకుదామా? బుద్ధిహీనతతో దేవుడు లేడు అని అందామా? ఏ పరిస్థితులకు ఏ వర్గానికి మనం చెందినటువంటి వారు? చూడండి మూడో వచనం, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. ఎవరు దారి తొలగిపోయారంటే బుద్ధిహీనతతో దేవుడు లేడని అనుకునేవారు, తమ హృదయములలో ఆలోచన చేసేవారు, వారి యొక్క కార్యాచరణ అంతా కూడా దేవుడు లేడు అనేటువంటి ఒక పరిస్థితులు వారి యొక్క జీవితంలో అణువణువున ప్రతిస్పందిస్తూ వారు బొత్తిగా చెడిపోయి ఉన్నారట. చెడిపోయినటువంటి వారిగా మనం చదువుతాం. మొదటి వచనంలోని అటు వారిని చెడిపోయిన వారు అంటున్నాడు, రెండో వచనంలోనూ అటు వారిని చెడిపోయిన వారు అంటున్నారు. ఇంకా చెడ్డవారు లేదా చెడిపోయిన వారంటే బైబిల్ అర్థం ఏంటంటే దేవుడు లేడని, సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క కృపాసనాన్ని సమీపించలేనటువంటి వారు బుద్ధిహీనులుగా చెడిపోయిన వారిగా బైబిల్ గ్రంథం అభివర్ణిస్తోంది. మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు అని చెప్తోంది. నాలుగో వచనం, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారందరికీ తెలివిలేదా అని ఒక ప్రశ్న దావీదు ఇక్కడ సంధించాడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు. నిజమే, ప్రజలు వారు తినేటువంటి ఆహారం దేవుడు ఇచ్చినటువంటి ఆహారం అని తెలియక వారి కష్టార్జితం వలన, తెలివితేటల వలన, వారి యొక్క సుసంపన్నత వల్ల, వారి యొక్క చాలా గొప్ప పరిస్థితులను బట్టి మంచి ఆహారాన్ని తింటున్నామని దేవుణ్ణి ఎరుగకే, దేవుని ఎడల కృతజ్ఞత చూపకే, ప్రార్థన చేసుకోకుండానే ఆహారాన్ని మృంగేస్తారు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు నా ప్రజలను మృంగుచు పాపము చేయు వారందరికీ తెలివి లేదా? దేవుని ప్రజలను మృంగేస్తూ పాపము చేస్తున్నటువంటి వారికి తెలివి లేదా? పాపము చేయు వారికి తెలివి లేదా? తెలివి లేని వారు అవివేకులు అని చెప్పి బైబిల్ గ్రంథం దేవునిని ఎరుగనటువంటి వారిని, పాపము చేయవారిని, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం తినేటువంటి అవివేకులతో పోలుస్తూ ఉన్నాడు. ఐదవ వచనం, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున నున్నాడు. నీతిమంతుల సంతానం పక్షంగా ఉన్నాడు. దేవుడు తరతరములకు ఆశీర్వదించేవాడు. నీతిమంతుల సంతానము పక్షముగా ఉండేటువంటి దేవుడు మన దేవుడు. ఈ మాట, ఈ వాగ్దానం నమ్మదగినది. దీనిని మనందరం కూడా స్వతంత్రించుకుందాం. మన నీతి గొప్పది కాదు, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి నీతి చాలా గొప్పది. ఆ నీతివంతుడైనటువంటి సర్వశక్తిమంతుడైన నీతిసూర్యుడైన యేసుక్రీస్తు ద్వారా మనం కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసం ద్వారా కలిగినటువంటి నీతిని బట్టి మన సంతానము పక్షముగా మన దేవుడు ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ఆరో వచనం, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు లేడు అనేవారు బాధపరచబడుతున్నటువంటి వారి యొక్క బాధను అర్థం చేసుకోక బాధపరచబడేటువంటి వారిని తృణీకరిస్తారట, వారిని వ్యతిరేకిస్తారట. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఎవరైతే బాధపరచబడతారో వారికి ఆశ్రయమైనటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభు అయినటువంటి యెహోవా. ఏడవ వచనం, సియోనులో నుండి ఇజ్రాయేలునకు రక్షణ కలుగునుగాక, యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును. ఇజ్రాయేలు ప్రజలకు రక్షణ ఎక్కడి నుండి కలుగుతుందంటే సియోనులో నుండి ఇజ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. సీయోను అంటే దేవుని యొక్క నివాసం, సర్వశక్తి కలిగినటువంటి రక్షకుడైనటువంటి నా ప్రభు అయినటువంటి దేవుని యొక్క నివాసమైనటువంటి సియోనులో నుండి రక్షణ కలుగుద్ది, మేలు కలుగుద్ది. రక్షణ అనేది భూమి మీద ఎక్కడా లేదు. రక్షణ అనేది సర్వోన్నతుడైనటువంటి దేవుని యొద్ద నుండి మనకి లభిస్తుంది. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు, చెరలో ఉన్నటువంటి తన ప్రజలను యెహోవా బయటికి రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును. హర్షిస్తాడట యాకోబు, ఇజ్రాయేలు సంతోషిస్తాడట. యాకోబు హర్షించేటట్టుగా, ఇజ్రాయేలు సంతోషించేటట్టుగా దేవుని యొక్క కృపలో సియోనులో నుండి రక్షణ మనందరికీ కలుగునుగాక. దేవుడు ఉన్నాడని, ఆయన కృప ద్వారా మనం బ్రతికి ఉన్నామని, ఆయన ఇచ్చేటువంటి ఆహారాన్ని తింటున్నామని, ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని అనుభవిస్తున్నామని మనం గ్రహించి మన కళ్ళు నెత్తినెక్కకుండా దేవుడైనటువంటి యెహోవాను జ్ఞాపకము చేసుకుంటూ ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ వివేకవంతులుగా బుద్ధి కలిగినటువంటి వారిగా దేవునిలో సాగిపోదాం. దేవుడు లేడు అనేటువంటి వారి వలె బుద్ధిహీనులుగా కాకుండా, చెడిపోయినటువంటి వారి వారి కాకుండా, అజ్ఞానుల వారే కాకుండా మనము దేవునిలో ఆయన యొక్క కృపను బట్టి ఆయన వెతుకుతూ వివేకవంతులుగా జ్ఞానులుగా ఉండడానికి ప్రభు మనందరినీ ఆశీర్వదించి సియోనులో నుండి రక్షణ యెహోవా మనకును మన కుటుంబాలకును తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించి రక్షించును గాక. ఆమెన్, ఆమెన్. మీరు ఈ కీర్తన విన్న తర్వాత ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం కూడా ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వడమే. దయచేసి ప్రార్థన చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gtv Gospel అనేటువంటి యొక్క ఛానల్ని లేదా గాస్పెల్ Gaphoor Sheik అనేటువంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అప్లోడ్ చేస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు వెనువెంటనే నోటిఫికేషన్ వచ్చేటట్టుగా సహకరించండి. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.